Hi guys, welcome back to my channel. నేను మీ నేచర్ పిల్ల. అందరు ఎలా ఉన్నారండి? సో అందరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా మేము రూమ్ నుంచి అయితే బయటకు వచ్చేసినాము. ఇంకా దర్శనానికి వెళ్ళే ముందు ఇంకా ఫుడ్ తిందామని వెంగమాంబ అన్న సత్రానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇలా అయితే వెళ్ళాలన్నమాట. సో ఇలా వెళ్తున్నాము. ఇక్కడ వెంకటేశ్వర స్వామిది అక్కడ ఏదో డెకరేషన్ చేసినారు, అయితే బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ అందరూ జనాలు అయితే మస్తున్నారు చూడడానికి. మళ్ళీ వచ్చేప్పుడు చూద్దాం అనుకున్నాను. సో ఇప్పుడైతే చూసేసినాము. చాలా అయితే బాగుంది విగ్రహం కానీ అక్కడ చేసిన డెకరేషన్ కానీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ నుంచి మేము వెళ్ళాలి అనమాట. మేము అంతా మా ఫ్యామిలీ వెళ్తున్నాము అనమాట. ఇంకా ఇక్కడ అంతా తిరునాళ్ళ టైప్ ఉంది వెనకాల మొత్తం. సో ఇక్కడ ఏం కొనలేదు, బట్ ఓన్లీ చూసేసాను అంతా. ఇంకా అందరూ వెళ్తున్నారు, మా అక్క మా కొడుకు అందుకు వెళ్తున్నారు. సో అటు వెళ్ళాలని ఫస్ట్ మా ఆయన అయితే వెళ్తున్నాడు. సో అందరూ ఇక్కడ అందరూ స్లీపింగ్ చేస్తున్నారనమాట. అంటే ఇది అందరూ పడుకునే స్పేస్ అనమాట అక్కడ స్పేస్లలో. ఇంకా నేను మా ఆయన అయితే వెళ్తున్నాము. ఇంకా ఇటు నుంచే వెళ్ళాలన్నమాట, దేవుడి దగ్గర నుంచే. సో మనకు అది కనిపించేది వరాహస్వామిది, ఇక్కడ కనిపించేది తిరుమల టెంపుల్ అనమాట. తిరుమ ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి ఇంత సమయం పడుతుందా అని అయితే అనిపించింది అనమాట. అబ్బా మామూలుగా లేదండి నిజంగానే. ఇలా అయితే వెళ్ళేసి ఇంకా వెంగమాంబ అన్నసత్రం ఎక్కడుందా అని చూసేటప్పుడు ఇక్కడ ఉందని అయితే కనిపించింది. సో అటు వెళ్ళాలని అందరం నిలబడి చూసుకుంటున్నాము. ఇది వచ్చేసి వరాహస్వామి టెంపుల్. అది కోరుకునే కోరికలు నెరవేరుతాయని అంటారు కదా. ఫస్ట్ ఈ స్వామిని దర్శనం చేసుకొని వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్ళాలి అనమాట. అందుకు దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇంకా చేసేసుకొని ఇంకా అన్నసత్రానికి అయితే వచ్చేసినాం అనమాట. ఏదో ఫంక్షన్ హాల్లా ఉందన్నమాట. ఒకటేసారి రెండు వందల మందికి లేస్తారనమాట. తినేసి బాగా కడుపు నిండా అయితే కనుక చాలా మంది అయితే ఉన్నారు. ఏంది బా ఇట్లుంది ఫంక్షన్ హాల్ లాగా అయితే అనిపించింది. నిజంగానే చాలా బాగుంది. ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను. బాగా మంచిగా ప్లేట్లు కాకుండా అరిటాకుల్లో భోజనం పెట్టినారు, చాలా బాగా అనిపించింది. స్వీట్ వచ్చేసి అది బెల్లం పొంగలి అండ్ రైస్, అబ్బా వెరైటీ వెరైటీ ఐటమ్సే పెట్టారు. అయితే చాలా బాగున్నాయి. కడుపు నిండా తి తినేసినాం మేమైతే. కానీ మా ఆయన అయితే వీళ్ళు కూడా నాకేసినాడు, వీడియోలో చూసింటారు. So chutney, cabbage, rice and అదే పొంగలి, బెల్లం పొంగలి చాలా బాగా అయితే తిన్నాం. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.